KTV RK News కి స్వాగతం. స్థానిక పద్దెనిమిదవ ward Olcott gardens doctor B R అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతోత్సవాల భాగంగా ఐ.ఎల్.టి.డి అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ పర్యవేక్షణలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ నాలుగు రోజులుగా అంబేద్కర్ ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా మొదటి రోజు చిన్నారులకు ఆటల పోటీలు, రెండో రోజు విద్యార్థులకు అంబేద్కర్ వ్యాసరచన పోటీలు, మూడవ రోజు అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ రోడ్డు వద్ద మహిళలకు ముగ్గులు పోటీలు నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అంబేద్కర్ బొమ్మలతో కూడిన ముగ్గులు పెట్టి అంబేద్కర్ మీద ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. నాలుగో రోజు సాంస్కృతిక కార్యక్రమాలు అంబేద్కర్ ఊరేగింపు ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతగా doctor Srimalli, health department Vijaya, V R O Padmavathi, ముఖ్య అతిథులుగా Rajahmundry two town C A Shiva Ganesh, S I Shyam Sundar పాల్గొన్నారు. అంబేద్కర్ యూత్ సభ్యులు కొండపల్లి సూరిబాబు, అంగర వంశీ, నిల్లి సుధీర్, గెడ్డం శేఖర్, రాజేష్, సంజయ్, కుశిలు, మాద శ్యామలరావు, కప్పల ప్రవీణ్, కప్పల శేఖర్, కొత్తపల్లి బ్రదర్స్, మంద బాలరాజు, నిల్లి సుబ్బారావు, మేసన నవీన్ మహిళలు పాల్గొన్నారు.
లోకల్గా స్థానిక పద్దెనిమిదవ వార్డు ఆల్కర్ గార్డెన్స్ ఆల్కర్ గార్డెన్స్ నో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈరోజు మూడు రోజులు నాలుగు రోజులు పండగగా జరుపుకుంటుంది. అలాగే ముందు ఫస్ట్ రోజు ఆటల పోటీలు, అలాగే రెండో రోజు మహిళలకు ముగ్గులు పోటీలు, అలాగే మూడో రోజు ఊరేగింపు కార్యక్రమం, నాలుగో రోజు సభ అంబేద్కర్ సభ జరుగుతుంది. ఈ సభకి సభ ఈ ఆల్కర్ గార్డెన్స్లో నిత్యం ప్రతి అంబేద్కర్ జయంతి కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరపబడుతుంది. కావున రేపు జరిగే కార్యక్రమం కూడా అంబేద్కర్ సభను కూడా మహిళలు పెద్దలు అందరూ కూడా ఘనంగా జరపడం కోసం, అలాగే ఎల్లుండి సభ కూడా మహిళలంతా కూడా పాల్గొని ఈ సభను కూడా జయప్రదం చేయాలని ముఖ్యంగా అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
Incoming voice call from Durgarao S I N one. Incoming voice call from Durgarao S I N one.
ఎందుకంటే ఈరోజు మనం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి.
Voice call from Durgarao S I N one.
ఎందుకంటే రాజ్యాంగం అనేది పెనుముప్పులో పడ్డది.
Incoming voice call from Durgarao S I N one.
భారత రాజ్యాంగం అనేది లేకపోతే మహిళలు కానీ మన పురుషులకు కానీ మనం మాట్లాడే స్వేచ్ఛ కానీ, సమానత్వం కానీ, ఆస్తులే హక్కు కానీ, అలాగే ఓటు హక్కు కానీ ఏమీ కూడా లేదు. అవన్నీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించ కల్పించిన హక్కులయ్యి ఆయన అది దృష్టిలో పెట్టుకుని, అంబేద్కర్ని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రతి సంవత్సరం కూడా జరుపబడుతున్నాం. ఆ జరపబడిన విధానంలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది.
అమ్మా కుర్రోళ్ళు, యూత్ కమిటీ వాళ్ళందరూ రామాలయం దగ్గర రావాలా?
రాసుకోండి.